ఈరోజు రావురు గ్రామ యువకులందరూ కలిసి ప్లాస్టిక్ వాడకుండా నిషేధించాలనే ఒక కార్యక్రమాన్ని రావూరు గ్రామంలో ఈరోజు రూపొందించడం జరిగింది. ఆ యొక్క ప్లాస్టిక్ నివారణ అనేది అందరూ ఇల్లు ఇల్లు తిరిగి అందరికీ తెలియపరచడం జరుగుతుంది. ఇది ఒక మంచి సంకల్పంగా భావిస్తున్నాము. ఇలాగే ప్రతి కార్యక్రమం రావూరు యువకులు ముందుకొచ్చి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ప్రతిరోజు ఇంకా ఇదే విధంగా ప్రతి సంవత్సరం ప్రతిరోజు ఇదే విధంగా ముందుకు సాగాలని రావూరు ప్రజలందరూ కోరుకుంటున్నారు.
ఉండాలి, పచ్చదనం పరిశుభ్రంగా ఉండాలి. ప్లాస్టిక్ డబ్బాలు, ప్లాస్టిక్ కాగితాలు వాడకూడదు. ఇల్లు వెనక మురికి నీరు ఉండకూడదు. కాగితాలు ఎక్కడ ఉంటే తగలబెట్టేసేయాలి. నీట్గా గ్రామం పరిశుభ్రంగా ఉంచుకుంటే మన ఆరోగ్యంగా అందరం బాగుంటాము.
ఈ ప్లాస్టిక్ వల్ల జాగ్రత్తగా వాడతాం, చెక్ చేసి అందరు నలుగురు చెబుతున్నారు, ఏ ఇబ్బంది లేదు. ప్రజలు అందరికీ అందరూ ఒకరికొకరు చెప్పుకొని ఇది జాగ్రత్త చేసుకోవాలా అనేసి ప్లాస్టిక్ వాడటం తగ్గించండి.
ఈ రావూరు గ్రామంలో పంచాయతీలో ఏమి ప్లాస్టిక్ సామాన్లు వాడకూడదు. చిన్నలు కానీ పెద్దలు కానీ అందరూ తెలుసుకొని వాడకూడదు. అంతే.
Very good. Ravuru గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి. ఈరోజు మన TITAN YOUTH అధ్యాయంలో ఇవాళ జరిగిన ప్లాస్టిక్ నిషేధించిన కార్యక్రమం చాలా బాగా సక్రమంగా చేసినందుకు మన TITAN YOUTH పిల్లలందరికీ ధన్యవాదాలు. ఇట్లాంటి ప్లాస్టిక్ అందరూ ఇంట్లోనే జాగ్రత్త చేసుకొని అదంతా చెత్తబండికి అందించాలని చెప్పి కోరుకుంటూ, TITAN YOUTH అధ్యాయంలో పిల్లకాయలు చేసినట్టే ఇంట్లో వాళ్ళు కూడా అంతా సరి చేసుకొని ప్లాస్టిక్ బయటకు వదలకుండా చేయాలని చెప్పి మేమందరమే TITAN YOUTH తరపున కోరుకుంటున్నాం. ఇది ప్రతి ఒక్కరూ చేయాల్సిందిగా మనవి.
అందరికీ నమస్కారం. ఈరోజు నో యూజ్ ప్లాస్టిక్ అనే కార్యక్రమాన్ని మన రావూరు గ్రామంలో నిర్వహించాము. దాదాపుగా 100 ఇల్లు దాకా తిరిగి ప్లాస్టిక్ని సేకరించడం జరిగింది. ఒక 50 కేజీల వరకు ప్లాస్టిక్ని సేకరించడం కూడా జరిగింది. ఈ గ్రామంలో మన గ్రామం రావూరు గ్రామ యువకులందరూ చాలా ఉత్తేజంగా ఉద్రేకతతో పాల్గొన్నారు. వీళ్ళందరికీ కూడా మన TITAN YOUTH తరపున, మన గ్రామస్తులందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. తర్వాత మీరు కూడా ప్రతిరోజు కాకపోయినా ఏదైనా మీకు అవకాశం దొరికినప్పుడల్లా, ఖాళీగా ఉన్నప్పుడల్లా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. మన గ్రామంలో మన గ్రామాన్ని మనమే కాపాడుకోవాలి. ఎవరో వేరే వాళ్ళు వచ్చి ఎవరు కాపాడుకునే పరిస్థితులు లేవు. మన గ్రామం మన ఊరు అని చెప్పేసి మన సీనియర్ యూత్లో ఉన్న వాళ్ళు చెప్పడం వల్ల, మన నల్లావుల సీనుబాబాయ్ గారు ఆ రోజుల్లో చెప్పడం, మేము దాన్ని తీసుకొని ఈ రోజుల్లో పాల్గొంటా ఉన్నాం ఇలాంటి కార్యక్రమాల్లో. ఇలాంటి కార్యక్రమాలు కూడా మీరు ఎప్పుడు కూడా చేసుకోవాలనుకుంటా ఉన్నాం. మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్న యువకులకి, పిల్లలకి అందరికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. అంతే సార్. ఇట్లు TITAN YOUTH.